పవిత్రమైన హరే కృష్ణ మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని పాటించడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకోవటానికి మీకు మార్గనిర్దేశం చేస్తుంది. చెడు అలవాట్లు, చెడు ఆలోచనలు, ప్రతికూల భావోద్వేగాల్ని మంత్రం తొలగిస్తుంది. భయం, ఒత్తిడి, ఆందోళన నుండి బయటపడేటట్లుగా హరే కృష్ణ మహామంత్ర జపం సహాయపడుతుంది. అత్యంత పారవస్య స్థితిని తెస్తుంది ఈ మంత్రం. శాంతి మరియు ఆనందాన్ని అయితే ఇస్తుంది. ఈ మంత్ర జపం అన్ని కష్టాల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ప్రేమ, దయ, అంతర్గత ఆనందం వంటి దైవిక లక్షణాలని ఈ మంత్రం ఇస్తుంది. హరే కృష్ణ మంత్రం మిమ్మల్ని మళ్ళీ పరిసరాల్ని శుభ్రం చేస్తుంది. ఇది మీ హృదయాన్ని శుద్ధి చేస్తుంది. మీరు హరే కృష్ణ మంత్రాన్ని జపించినప్పుడు మనం అపవిత్ర స్పృహను క్లియర్ చేయటం చూస్తాం. అది మనల్ని సంతోషంగా ఉంచుతుంది. మన నిజమైన స్వభావానికి దూరంగా ఉంటుంది. ఈ మంత్రం ఒక విధంగా మనల్ని ఉన్నత స్థితితో కలుపుతుంది. ఆ అంతులేని చక్రం భౌతిక ప్రపంచంతో అనుబంధం నుండి విడిపోవటానికి సహాయపడుతుంది. హరే కృష్ణ మంత్రాన్ని జపించడం కేవలం మతపరమైన అభ్యాసం కాదు, ఆధ్యాత్మిక ప్రయాణమే. ఇది భక్తి యోగ యొక్క ఒక రూపం. భక్తి యోగం అంటే దైవంతో వ్యక్తిగత సంబంధాన్ని ఏర్పరచుకోవటానికి ప్రయత్నిస్తుంది. లార్డ్ కృష్ణ మంత్రం యొక్క సానుకూల ప్రకంపనలు ఒత్తిడిని తగ్గించడం ద్వారా మానసిక, శారీరక శ్రేయస్సును, సానుకూలతను ప్రభావితం చేస్తాయి. మనల్ని రిలాక్స్ గా భావిస్తాయి. మన ఇమ్యూనిటీని పెంచుతుంది ఈ మంత్రం. మంత్రం యొక్క ప్రశాంతమైన ధ్వని ప్రకంపనల కారణంగా మన మనస్సు ఆందోళనకరమైన ఆలోచనలు వదిలించుకుని మనకు ప్రశాంతమైన నిద్రనైతే ఇస్తుంది.